తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మూడు ముళ్ళు ఏడడుగులు వేసిన దాంపత్య జీవితాలను కాదనుకుంటున్నారు కొందరు మహిళలు. పరాయి మోజులో మధ్యలో వచ్చిన సంతోషాల కోసం భర్తలొద్దు ప్రియుళ్లే ముద్దంటూ కొందరు మహిళలు దారుణాలకు పాల్పడుతున్నారు. నిన్నటికి నిన్న వరంగల్లో డాక్టర్ హత్య కేసులో భార్య సూత్రధారిణి ప్రియుడితో కలిసి ఉండేందుకే భర్తను చంపేందుకు ప్లాన్ వేసి చంపిన ఘటన తెలంగాణ వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆ ఘటన జరిగి 24 గంటలు గడవకముందే భర్త పిల్లలను వదిలేసి ఆన్లైన్లో పరిచయమైన యువకుడితో ఓ వివాహిత పారిపోయిన ఘటన మేడ్చల్ జిల్లా బషీరాబాద్ పరిధిలో చోటు చేసుకుంది. జయరాజ్ సుకన్యలు భార్యాభర్తలు. వీరికి కొన్నేళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇదిలా ఉంటే 35 ఏళ్ల వయసున్న సుకన్యకు సోషల్ మీడియా వేదికగా 22 ఏళ్ల యువకుడు పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త కొన్ని రోజులకు ప్రేమగా మారింది. ఇంకేముంది, ప్రియుడి మోజులో భర్త పిల్లలను విడిచి అతనితో వెళ్లిపోయింది సుకన్య. అయితే విషయం తెలుసుకున్న ఆమె భర్త వారిపై నిఘా పెట్టి బైక్పై వెళ్తున్న ఇద్దరిని అడ్డగించాడు. దీంతో బైక్ను వదిలి రన్నింగ్ బస్ ఎక్కి పరారయ్యారు. ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లాకు చెందిన మిరియంపల్లి పేరయ్య కుమారుడు గోపి అనే 22 ఏళ్ల యువకుడు కంప్యూటర్ ట్రైనింగ్ కోసం హైదరాబాద్కు వచ్చాడు. కేపీహెచ్బీలోని ఓ హాస్టల్లో ఉంటూ కంప్యూటర్ నేర్చుకుంటున్నాడు. ఈ క్రమంలోనే ఫోన్ యాప్లో గోపికి వరంగల్ జిల్లా బావోజీగూడెంకు చెందిన ఇద్దరు పిల్లల తల్లైన సుకన్య పరిచయమైంది. వీరు తరచూ ఫోన్లో మాట్లాడుకునేవారు. ఇది గమనించిన భర్త జయరాజ్ సుకన్యను మందలించాడు. ఈ క్రమంలో గత నెల 5వ తేదీన సుకన్య భర్త పిల్లలను వదిలి గోపిని కలవడానికి నగరానికి వచ్చింది. ప్రేమ పేరుతో యువకుడిని ట్రాప్ చేసి తీసుకెళ్లింది. నెల రోజులుగా యువకుడి ఆచూకీ లేకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఇద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశారు. చివరిసారిగా బైక్పై వెళ్తుండగా ఆ దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. యువకుడి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.